నమస్కారం, U9 media news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. రేవంత్ రెడ్డి సర్కార్ బిగ్ ట్విస్ట్, అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు. గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 నిష్పత్తిగా అభ్యర్థులను అనుమతించాలి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం, ఆ రోజే కేబినెట్ భేటీ. ఈవీఎంలపై వైఎస్ జగన్ కీలక ట్వీట్, బ్యాలెట్ పద్ధతిలోని ఎన్నికలు నిర్వహించాలంటూ డిమాండ్. తెలంగాణ సచివాలయంలో సెక్షన్ ఆఫీసర్లుగా ఏపీ ఉద్యోగులు రాబోతున్నారనే ప్రచారం గత 2 రోజులుగా జరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి ఏపీ ఉద్యోగులను తీసుకొస్తున్నారని సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఏపీ స్థానికత ఉన్నప్పటికీ వేర్వేరు కారణాలతో తెలంగాణకు మరో 1800 ఉద్యోగాలు వస్తున్నట్లు వార్తలు వినిపించాయి. సచివాలయంలో సెక్షన్ ఆఫీసర్లుగా 40 మంది, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్లుగా 20 మంది నియామకం ఉంటుందని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ముందు చీఫ్ సెక్రటరీ ఫైల్ ఉంచారని ఆరోపించారు. సచివాలయంలో ఆంధ్ర ఉద్యోగుల పెత్తనం చెలాయించడానికి ఇలా నియమిస్తున్నారంటూ తెలంగాణ ఉద్యోగులు సైతం మండిపడ్డారు. అయితే ఈ వార్తలపై తాజాగా తెలంగాణ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఏపీ నుంచి ఉద్యోగులు తెలంగాణలో చేరుతున్నట్లు జరుగుతున్న ప్రచారం అవాస్తవమని ప్రభుత్వ పెద్దలు వెల్లడించారు. ఆ వార్తలు నమ్మొద్దని సూచించారు. రాష్ట్రం ఏర్పడిన ఏడాది రెండేళ్లలోనే ఉద్యోగుల పంపిణీ ప్రక్రియ దాదాపుగా కొలిక్కొచ్చిందని చెప్పారు. ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం కొత్తగా నిర్ణయాలేమీ తీసుకోలేదని వెల్లడించారు. తప్పుడు ప్రచారంపై సీఎంఓ కార్యాలయం సోమవారం ఆరా తీయగా మరోవైపు ఉద్యోగ సంఘాలను ప్రభుత్వం అప్రమత్తం చేసింది. సంచలన నిర్ణయాలతో పాలనలో తన మార్కు చూపిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల అమల్లోనూ అదే మార్కు చూపిస్తున్నారు. ఇప్పటి వరకు ఇచ్చిన హామీలను అమలు చేసే విషయంలోనూ ప్రత్యేకత కనబరిచిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఓ పథకం విషయంలో ప్రజలకు బిగ్ ట్విస్ట్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన పథకాల్లో ఇందిరమ్మ ఇండ్లు అనేది చాలా ముఖ్యమైనది. పేదలకు సొంతింటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇండ్లిచ్చి పేద ప్రజల బతుకుల్లో వెలుగులు నింపుతామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్రమంలోనే మార్చి 11వ తేదీన ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించి మొదటి విడతగా ఇంటి స్థలం ఉన్న పేద కుటుంబాలకు ఇళ్ల నిర్మాణం నిమిత్తం 5 లక్షల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. పథకం ఆరంభంలోనే ఇంటి నమూనా కూడా చూపించిన సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్లకు అర్హత ఏంటి, ఎవరెవరికి మంజూరు చేస్తారన్న గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేశారు. అయితే ప్రభుత్వం మంజూరు చేసే ఇందిరమ్మ ఇళ్లు మహిళల పేరు మీద మాత్రమే వస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలే ఈ పథకానికి అర్హులని ప్రభుత్వం పేర్కొంది. తొలి దశలో భాగంగా సొంత స్థలం ఉండి అందులో ఇళ్లు లేని వారికి 5 లక్షల ఆర్థిక సహాయం అందనుంది. లబ్ధిదారులు స్థానికంగా నివాసం ఉండాలి. అద్దెకు ఉన్నవారు కూడా ఈ పథకానికి అర్హులేనని ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకానికి సంబంధించి మొత్తంగా 4.5 లక్షల ఇందిరమ్మ ఇళ్ల కోసం 22,500 కోట్లు మంజూరు చేస్తామని, ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. వీటికి మరికొన్ని ఇండ్లు జోడించి లబ్ధిదారుల సంఖ్యను పెంచేలా కార్యాచరణ రూపొందిస్తున్నారని సమాచారం. దీంతో ప్రభుత్వం అందించే ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వాళ్లంతా ఎన్నో ఆశలతో ఎదురుచూస్తున్నారు. గ్రూప్ 1 అభ్యర్థులను 1:100 నిష్పత్తిలో మెయిన్స్ పరీక్షకు అనుమతించాలంటూ మాజీ మంత్రి Siddipet BRS MLA Harish Rao demand చేశారు. తెలంగాణ భవన్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అభ్యర్థులు మాజీ మంత్రి హరీష్ రావును కలిసి వినతిపత్రం అందించారు. తమకు అండగా ఉండాలని నిరుద్యోగ యువత విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు, కాంగ్రెస్ పార్టీ గతంలో తమను రెచ్చగొట్టి హామీలు ఇచ్చిందని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. గ్రూప్ 1లో 1:100 నిష్పత్తిలో మెయిన్స్ పరీక్షకు అనుమతి ఇవ్వాలని నిరుద్యోగులు కోరుతున్నట్లుగా హరీష్ రావు తెలిపారు. అసెంబ్లీలో నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న భట్టి విక్రమార్క 1:100 చొప్పున పిలవాలని డిమాండ్ చేశారని హరీష్ రావు గుర్తు చేశారు. మరి ఈ రోజు ఎందుకు మాట తప్పుతున్నారని, దీనిపై కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 2కు 2000 ఉద్యోగాలు, గ్రూప్ 3లో 3000 ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం జోడించి పరీక్షలు నిర్వహించాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల 24 నుంచి శాసనసభ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. 3 రోజుల పాటు సమావేశాలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ సమావేశాల్లో సభ్యుల ప్రమాణ స్వీకారం, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక నిర్వహించనున్నారు. స్పీకర్గా నర్సీపట్నం సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడికి అవకాశం ఇవ్వాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులపై క్లారిటీ రావాల్సింది. అసెంబ్లీలో గెలిచిన ఎమ్మెల్యేలలో సీనియారిటీ పరంగా అయ్యన్న పాత్రుడు ముందున్నారు. ఆయన స్పీకర్గా ఎన్నికవుతుండటంతో మరో senior MLA Gorantla Buchaiah Chowdary pro tem స్పీకర్గా వ్యవహరించే అవకాశం ఉంది. ప్రోటెం స్పీకర్తో గవర్నర్ రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అయితే అసెంబ్లీ సమావేశాల కంటే ముందుగా ఈ నెల 22న సచివాలయంలో మంత్రివర్గ సమావేశం నిర్వహించనున్నారు. ఈ నెల 24, 25, 26న సమావేశాలు నిర్వహిస్తారు. మరోవైపు డిప్యూటీ స్పీకర్ పదవిని జనసేన పార్టీకి ఇవ్వాలని టీడీపీ భావిస్తున్నట్లు చర్చ జరుగుతోంది. అలాగే చీఫ్ విప్ పదవి గుంటూరు జిల్లా పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్కి ఇచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలపై సంచలన ట్వీట్ చేశారు. అభివృద్ధి చెందిన దేశాలు ఎన్నికల్లో బ్యాలెట్నే వాడుతున్నాయని, మన దగ్గర కూడా ఈవీఎంల బదులు బ్యాలెట్లు వాడాలని డిమాండ్ చేశారు. న్యాయం కేవలం జరిగినట్లు కనిపించడం కాదు, నిజంగా జరగాలన్నారు. ప్రజాస్వామ్యం అనేది బలంగా ఉండడంతో పాటుగా నిస్సందేహంగా ప్రబలంగా ఉండాలని అభిప్రాయపడ్డారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నికల పద్ధతుల్లో అభివృద్ధి చెందిన ప్రతి ప్రజాస్వామ్య దేశాల్లో జరిగే ఎన్నికల్లో పేపర్ బ్యాలెట్లే వాడుతున్నారని చెప్పుకొచ్చారు. ఈ దేశాల్లో ఎక్కడా ఈవీఎంలను ఉపయోగించడం లేదని, మన ప్రజాస్వామ్యం నిజమైన స్ఫూర్తిని నిలబెట్టుకోవడంలో మనం కూడా అదే దిశగా పయనించాలన్నారు. ఈవీఎంల బదులు పోస్టల్ బ్యాలెట్లను ఉపయోగించాలంటూ ట్వీట్ చేశారు. ఈవీఎంలపై చర్చ జరుగుతున్న వేళ మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన ట్వీట్ చర్చనీయాంశమైంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నుంచి విజయవాడ చేరుకున్నారు. అక్కడి నుంచి అమరావతికి వెళ్లనున్నారు. ఆయనకు సీడ్ యాక్సిస్ రోడ్ నుంచి వెలగపూడి సచివాలయం వరకు మానవహారంతో స్వాగతం పలికేందుకు రాజధాని రైతులు ఏర్పాట్లు చేశారు. పవన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారి సచివాలయానికి వస్తున్నారు. రెండో బ్లాక్లోని తనకు కేటాయించిన ఛాంబర్ను పరిశీలిస్తారు. పవన్ ఉప ముఖ్యమంత్రిగా బుధవారం తన ఛాంబర్లో బాధ్యతలు తీసుకుంటారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబును పవన్ మర్యాదపూర్వకంగా కలిసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్కు ప్రభుత్వం భద్రతను పెంచినట్లు తెలుస్తోంది. ఆయనకు వైప్లస్ సెక్యూరిటీతో పాటుగా ఎస్కాట్ వాహనం, బుల్లెట్ ప్రూఫ్ కారును కూడా కేటాయించినట్లు సమాచారం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయంగా విజయవాడ సూర్యారావుపేటలో ఉన్న ఇరిగేషన్ గెస్ట్ హౌస్ ను ప్రభుత్వం కేటాయించింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో దేవినేని ఉమా జలవనరుల మంత్రిగా ఉన్నప్పుడు గెస్ట్ హౌస్ ను విశాలంగా నిర్మించారు. ఆ తర్వాత గత ప్రభుత్వంలో మంత్రి బొత్స సత్యనారాయణకు గెస్ట్ హౌస్ ను కేటాయించారు. అమరావతిలోని సచివాలయంలో గత ప్రభుత్వ హయాంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పేషి 5వ బ్లాక్లో ఉండేది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్తో పాటుగా జనసేన పార్టీ మంత్రులకు 2వ బ్లాక్లో ఛాంబర్లు కేటాయించారు. టీడీపీ గెలవడంతో తిరువూరు పట్టణం నుంచి నెమలి వేణుగోపాలస్వామి ఆలయం వరకు పాదయాత్ర చేపట్టిన తిరువూరు టీడీపీ సీనియర్ నాయకులు ఎండాద్రి కిరణ్ వారి సతీమణి మాధవి తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో విజయం సాధించడంతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు తిరువూరు చరిత్రను తిరగరాసిన భారీ మెజార్టీతో విజయం సాధించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మరియు విజయవాడ పార్లమెంట్ పరిధిలో రికార్డులను బద్దలుకొట్టి భారీ విజయం సాధించిన ఎంపీ కేశినేని శివనాథ్ విజయం సాధించినందుకు పాదయాత్ర చేపట్టిన పట్టణ సీనియర్ టీడీపీ నాయకులు ఎండాద్రి కిరణ్ వారి సతీమణి మాజీ councillor Endadri Madhavi Tiruvuru factory centre అన్న నందమూరి తారక రామారావు విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం నెమలి వేణుగోపాల స్వామి ఆలయానికి బయలుదేరిన పాదయాత్ర అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని పాదయాత్రకు సంఘీభావం తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ప్రభుత్వం భద్రత పెంచింది. ఆయనకు వైప్లస్ సెక్యూరిటీతో పాటు ఎస్కాట్ బుల్లెట్ ప్రూఫ్ కారును కేటాయించింది. కాగా ఇవాళ సచివాలయం వెళ్లనున్న పవన్ తన ఛాంబర్ను పరిశీలించనున్నారు. రేపు ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తారు.
రాష్ట్రం జాగ్రత్త, రాష్ట్రం జాగ్రత్త.
నువ్వు ఎప్పుడైనా సరే కొమరం పులి. జై పవన్ కళ్యాణ్. ఎప్పటికైనా ప్రధానమంత్రిగా చూడాలి మనం. ప్రధానమంత్రిగా చూస్తాం మనం గ్యారంటీగా. ప్రధానమంత్రి ఎప్పుడైనా సరే పట్టాలి. అదే అన్నా కొమరం పులి.
ఏపీలో టమాటా ధరలు సాకిస్తున్నాయి. 10 రోజులుగా మార్కెట్లలో రేట్లు అమాంతం పెరిగిపోయాయి. మొన్నటి వరకు 50 వరకు ఉన్న టమాటా ధర ఇప్పుడు ఏకంగా 80కి చేరింది. అన్నమయ్య జిల్లా మదనపల్లి వ్యవసాయ మార్కెట్లో సోమవారం కిలో టమాటా ధర అత్యధికంగా 80 పలికింది. సోమవారం బక్రీద్ కావడంతో రైతులు తక్కువ పంటను మార్కెట్ తీసుకొచ్చారు. వారం రోజులుగా అత్యధిక ధర 64గా ఉంది. సోమవారం మాత్రం 70 నుంచి 80 వరకు పలికింది. అదే బి గ్రేడ్ టమాటా అయితే కేజీ 50 నుంచి 68 వరకు పలికింది. దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తుండటంతో పంట దిగుబడి తగ్గింది. దీనికి తోడు ఇతర రాష్ట్రాల్లోని మార్కెట్ల పరిధిలో సరుకు తగ్గడం ధరలు పెరగడానికి కారణాలుగా చెప్తున్నారు. మదనపల్లి మార్కెట్లో ధర పెరుగుతోందని అధికారులు చెబుతున్నారు. ప్రభాస్ కల్కి 2898 AD release date దగ్గర పడుతోంది. ఇలా విడుదల తేదీ దగ్గర పడుతుంటే సినిమా ప్రమోషన్స్ పీక్స్లో చేస్తూ ఆడియన్స్లో మరింత బజ్ను, హైప్ను క్రియేట్ చేయాలి. ప్రమోషనల్ ఇంటర్వ్యూలు, వీడియోలు, ఈవెంట్లు నిర్వహిస్తుండాలి. కానీ కల్కి టీం సైలెంట్గా ఉంటుంది.
భైరవ అంధం అంటూ ఫస్ట్ సింగిల్ మీద హంగామా చేశారు. చెప్పిన టైంకి విడుదల చేయకుండా అభిమానుల ఆగ్రహానికి గురయ్యారు. ఇలా ప్రమోషన్స్ అప్డేట్లు సరిగ్గా చేయక కల్కి మీద నిరాసక్తి కలిగేలా చేస్తున్నారు. కల్కి 2898 AD movie నుంచి ఇప్పటి వరకు వచ్చిన కంటెంట్ అయితే పర్వాలేదనిపించేలా ఉంది. బుజ్జి భైరవ అంటూ వదిలిన యానిమేషన్ ఎపిసోడ్స్ అమెజాన్ ప్రైమ్లో బాగానే ఆకట్టుకుంది. బుజ్జి కారుతోని ఇప్పటి వరకు ప్రమోషన్స్ చేస్తూ వచ్చారు. చెన్నై, ఢిల్లీ ఇలా ప్రధాన నగరాల్లో బుజ్జిని రైడ్ చేస్తూ అక్కడ జనాల్ని ఆకర్షిస్తున్నారు. అనకాపల్లి గవరపాలెం శతకంపట్టు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో సప్తమ వార్షికోత్సవం సందర్భంగా భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఆలయ సప్తమ వార్షికోత్సవ వేడుకలు ఈ నెల 17, 18, 19 తేదీల్లో ఘనంగా జరుగుతాయని ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ తెలిపారు. మంగళవారం దుర్గా మల్లేశ్వర స్వామివారి హోమం మరియు గోపూజ ఆలయ మండపంలో ఘనంగా జరిగింది. కాండ్రేగల్ నాయుడు, భాగ్యలక్ష్మి దంపతుల సౌజన్యంతో హోమం మరియు గోపూజలు, కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కర్రి సన్యాసి నాయుడు, ఆలయ కమిటీ సభ్యులు, గౌరీ పరమేశ్వర్ల కమిటీ సభ్యులు, మరిదిమాంబ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వాహా.
అష్టమూర్తిజాయే త్రైలోకయాత్మా విదాయిని ఏకాకిని భౌమరూపా ద్వైతా ద్వైతవర్జితా స్వాహా.
అన్నదావసుదా వృద్ధ ప్రదాత్మి కురుమండల రూపిణి స్వాహా.
జీర్ణామఘారాధ్యా మాయా మధుమతీమహి గణాంబా గుహ్యగారాధ్యా కోమలాంగీ గురుప్రియా స్వాహా.
స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనక
దౌర్భాగ్యదోలవాదోలాజరాధ్వాంతరది ప్రభా స్వాహా.
భాగ్యాబ్జచంద్రికా దంత చక్రగేతి కళాకర రోగ పర్వతం మృత్యుదామచుకుటారికా స్వాహా.
మహేశ్వరే మహాకాళే మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండముండాసుర నిశోదనే స్వాహా.
చరాక్షరాత్మికా సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంబకా త్రిగుణాత్మికా స్వాహా.
స్వర్గాపవర్గదా శుద్ధా జపా పుష్పాని భాగుతిః ఓద్యోవతి ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రతా స్వాహా.
పోలవరం విషయంలో జగన్ క్షమించరాని తప్పులు చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పోలవరం ప్రాజెక్టును సందర్శించిన అనంతరం మీడియాతో చంద్రబాబు మాట్లాడారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని, 447 కోట్లతో మరమ్మతులు చేసినా బాగవుతుందనే పరిస్థితి లేదని అన్నారు. సమాంతరంగా డయాఫ్రమ్ వాల్ కడితే 990 కోట్లు ఖర్చు అవుతుందని, పోలవరం విషయంలో జగన్ క్షమించరాని తప్పులు చేశారని అన్నారు.
మనం ఆ రోజు ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం 446 కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వాటర్ ఫుటింగ్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటే 2 సీజన్లో పూర్తి చేశాం.
ఆ డయాఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్లు అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగొనడానికి ఒక 1 ఇయర్ పట్టింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చొద్దంటే అవన్నీ కరస్పాండెన్స్ రేపు నేను మాట్లాడతాను. ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు. బ్రాడ్గా కాన్సెప్ట్ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను. I have seen the project. మామూలు వాళ్ళైతే అర్థం కాదు. నేను ఒక 100 సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను. 30 టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్టులో చూశాను. అడుగడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామిని అని కూడా అర్థం చేసుకోగలిగాం. ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ 3 బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మీనమేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు. ఇందులో ఆ 2 బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక parallel D wall, diaphragm wall ఆయిటికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యారల్గా కట్టి దాన్ని కవర్ చేస్తే 447 కోట్లు అవుతుంది. మామూలుగా మనం ఖర్చు పెట్టింది 446 కోట్లు. ఇప్పుడు రిపేర్ చేయడానికి 447 కోట్లు. ఓకే, మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు. ఈ డయాఫామ్ వాల్ ఈ ప్యారల్గా 447 కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంతా పర్ఫెక్ట్ గా ఉంది, ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు. కాదు, మొత్తం డయాఫామ్ వాల్ ప్యారల్గా కట్టాలంటే 990 కోట్లు. ఇది ఒక భాగం. కాఫర్ డ్యాములు పైన కాఫర్ డ్యామ్ ఉంది, కిందన కాఫర్ డ్యామ్ ఉంది. 550 కోట్ల రూపాయలతో పైన.
గంజాయి అమ్మకాలను తక్షణమే ఆపేయాలని, లేదంటే తీవ్ర పరిణామాలుంటాయని హోంమంత్రి అనిత హెచ్చరించారు. గంజాయి అంతు తేల్చేందుకు మంత్రిగా బాధ్యతలు తీసుకోకముందే సమీక్ష చేశానన్నారు. విశాఖను గంజాయికి రాజధాని చేశారని, 3 నెలల్లో అక్కడ గంజాయి లేకుండా చేస్తామని స్పష్టం చేశారు. వారం రోజుల్లో టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తామని, గంజాయి ఎక్కడ కనిపించినా సమాచారం ఇవ్వాలని కోరారు. ఇన్ఫర్మేషన్ నిజమైతే నగదు బహుమతి ఇస్తామన్నారు.
ఉందో తెలుసు. మనం ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే, అరే గంజాయి ఈ రోజు వరకు నిర్మూలన చేయడానికి 5 సంవత్సరాల కాలంలో కనీసం ఒక రివ్యూ కూడా పెట్టలేదంటేనే విచ్చలవిడితనం ఎక్కడ పెరిగిందో మనకు అర్థమవుతుంది.
ఆఖరికి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా గంజాయిలు అమ్ముకోవడంలోని, గంజాయి వ్యాపారంలోని ఇన్వాల్వ్ అయిపోయారు కాబట్టి వాళ్ళు అసలు దీని మీద కనీసం దృష్టి పెట్టలే. ఏమండి, చింతపల్లి నుంచి, జీమాడుగల నుంచి, చోడు అటువైపు నుంచి, అదేవిధంగా మనకు ఒడిశా నుంచి, ఇలాంటి మల్టిపుల్ ప్లేసెస్ నుంచి మనకి గంజాయి సరఫరా అవుతుంది. మనకి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయండి అని డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే 3 చెక్ పోస్టులు ఉన్నాయని చెప్పారు. 3 చెక్ పోస్టులు ఉన్నాయి. ఎందుకు రాదండి లోపలికి? మనకి వైజాగ్కి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ, ఇటు ట్రైన్స్ కానీ, ఇటు ఫ్లైట్స్ కానీ, రోడ్ ఫెసిలిటీస్ ద్వారా వ్యాన్లు, మిగతా అన్ని దాంట్లో ఈవెన్ 2 వీలర్, ఆఖరికి అమెజాన్లో కూడా పెట్టుకొని అమ్మేసుకుంటున్నాడు అండి డ్రగ్స్ని. కర్రీ లీవ్స్ అని పేరు చెప్పుకొని అమ్మేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా ఇది మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ. అంటే అంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఈరోజు వైజాగ్ పరిస్థితి ఉంది. నేను ఎందుకు దీని మీద ఇంకా ఛార్జ్ తీసుకోకుండానే నేను రివ్యూ పెట్టానంటేనే ఒకసారి దీని సీరియస్నెస్ ఏంటన్నది ఆలోచించండి. నేను ఇంకోటి కూడా చెప్పాను, టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి ఈ రోజు నుంచే, టుడే ఆన్వర్డ్స్ ఆఫ్టర్ 8:39 గుంపులు గుంపులుగా పిల్లలు ఎవరైనా ఉన్నా, గంజాయిలు తీసుకుంటున్నట్టుగా రోడ్డు పక్కనున్నా, చీకట్లో ఉన్నా మీకు నచ్చిన పని చేయండి అని పోలీసుల వాళ్ళకి నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అట్ the same time ఈరోజు కొంచెం మరీ ఇంకోటి విషయం ఏంటంటే స్మెల్ డిటెక్ట్ చేయాలి, వీళ్ళు డిటెక్ట్ చేయాలి ఈ గంజా ఎక్కడుంది ట్రాన్స్పోర్టేషన్ టైంలో. స్మెల్ డిటెక్ట్ చేయడానికి రెండు ఉన్నాయి డాగ్ స్క్వాడ్, 2. అసలు నిజంగా ఈ రాష్ట్రాన్ని ఏమి చేసేద్దాం అనుకున్నారు ఈ 5 సంవత్సరాలు, నాకు అర్థం కాల. 2 డాగ్సా? కనీసం వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే పోలీసులు చెప్తా ఉంటే బాధ అనిపించింది, సీజ్ చేసిన వెహికల్స్ని వేర్ హౌస్ అనేది కూడా లేదు ఈ రోజు వరకు.
జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం రాజోలి మండల పరిధిలోని పచ్చర్ల గ్రామం నుంచి మాంతోటి గ్రామానికి చదువుకోవడానికి విద్యార్థులు ప్రతి సంవత్సరం దాదాపుగా 60 నుంచి 70 మంది విద్యార్థుల వరకు వెళ్తుంటారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు తప్పని తిప్పలు. బడులు ప్రారంభమయ్యాయి. మా గ్రామానికి బస్సు వేయండని గత 2-3 రోజుల క్రితం గ్రామ పెద్దలు మాంతోటి నుండి వెళ్లి బస్సు డిపో మేనేజర్ని కోరారు. కానీ పచ్చర్ల నుండి స్కూల్కి వెళ్ళడానికి ఈ రోజు బస్సు వస్తుందని విద్యార్థులు ఎంతో ఆశగా ఎదురు చూశారు. చివరికి బస్సు రాకపోవడంతో కిరాయి ఆటోలో స్కూల్కి వెళ్లారు. మరి ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ విద్యార్థుల చదువుల గురించి ప్రభుత్వాలు ఆలోచించకపోవడం చాలా దురదృష్టకరమని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. కనీసం ఆ బస్సులోనైనా వెళ్లడానికి కూడా బస్సు రావడం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే విద్యార్థుల గురించి ముఖ్యమంత్రి మా చదువుల గురించి పట్టించుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు.
Tirupati east SI Maheshwar Reddy media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుపతి రోబో బార్లో రింగ్ పోగొట్టుకున్న మరుసటి రోజు బార్ యజమానితో పాటు బాధితులు స్వీపర్ను విచారించామన్నారు. జయరామరెడ్డి ఫిర్యాదుతో మేము స్పందించామన్నారు. ఓ కూలీని 3 రోజుల పాటు విచారణ చేశాం. అక్కడే పనిచేసే ఓ వ్యక్తి ఉంగరాన్ని తీసుకున్న మాట వాస్తవమే. అందులో ఎక్కువ రాళ్లు ఉండడంతో నకిలీదని గుర్తించి చెత్తబుట్టలో వేసినట్లు చెప్తున్నాడు. ఫిర్యాదు మేరకు క్రైమ్ ఐపీసీ కేసు నమోదు చేశాం. కేసు విచారణ దశలో ఉందని తిరుపతి ఈస్ట్ సీఐ మహేశ్వరరెడ్డి వెల్లడించారు.
పోలీస్ స్టేషన్లో జయరామరెడ్డి అనే ఒక వ్యక్తి మా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయింది వాస్తవమే. ఈ రోబో బార్లో వాళ్ళు డిన్నర్ చేశారు. ఆ టైంలో ఉంగరం తీసి టేబుల్ మీద పెట్టి డిన్నర్ అయిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరుసటి దినము వాళ్ళకు గుర్తుకొచ్చి ఈ ఉంగరము నేను రోబో బార్లో మర్చిపోయాను అని తెలుసుకొని అక్కడికి వచ్చి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళ దృష్టికి ఒక బుజ్జి అనే ఒక స్వీపర్, దాంట్లో క్లీన్ చేసే ఒక అబ్బాయి దగ్గర ఉంగరం ఉన్నట్లు వాళ్ళు గుర్తిస్తారు. దానివల్ల వాళ్ళు అతన్ని బార్ అండ్ రెస్టారెంట్ ఓనర్లు మరియు ఈ కంప్లైంట్ ఇద్దరు కలిసి విచారిస్తారు. అతను ఆ ఉంగరం తీసుకున్నది వాస్తవమే, దాన్ని డస్ట్బిన్లో పడేశాను నేను అని చెప్తాడు. దాని మీద వాళ్ళు అన్ని రకాల విచారించారు. మేము కూడా విచారించాము. అతను అడ్మిట్ కాలేదు. నేనైతే తీసుకున్నది వాస్తవం సార్, రాళ్ళు ఉన్నందున ఇది నకిలీదని నేను డస్ట్బిన్లో పడేశాను, అది మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోయారు అని అతను దాదాపు ఒక 3-4 రోజులు అతన్ని మేము విచారించింది వాస్తవము. అయిపోయిన తర్వాత విచారణ అయిపోయిన తర్వాత అది కేసు నమోదు చేశాము. అది విచారణలో ఉంది. అంతకు తప్ప ఇందులో ఎలాంటి వీళ్ళు చెప్పే విషయాలన్నీ ఎక్కడ మేము మాట్లాడలేదు. మేము ప్రతి కంప్లైంట్కు గౌరవం ఇస్తాం. ఎక్కడ ఇది ఈ కేసులో అయితే కేసు నమోదు చేశాం. క్రైమ్ నెంబర్ 9/24 విచారణ జరుగుతుంది. దీంట్లో ఏమున్నా మూలాలు ఉన్నా అన్నీ విచారించి దాని చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
మోపిదేవి ప్రెస్ క్లబ్ సభ్యుల సేవలు అభినందనీయమని తహసీల్దార్ మేడపాటి శ్రీవిద్య కొనియాడారు. మండల కేంద్రమైన మోపిదేవిలో ప్రెస్ క్లబ్ పర్యవేక్షణలో ఎస్ఆర్వైఎస్పీ జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘంల సంయుక్త ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రారంభించిన మజ్జిగ పంపిణీ కార్యక్రమం మంగళవారం నాటికి 24 రోజులు చేరుకుంది. మోపిదేవి తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది కాముని సంతోష్ సిద్ధు జ్ఞాపకార్థం, హైదరాబాద్కు చెందిన కాముని శ్రీనివాస్, పెద్దప్రోలుకు చెందిన కుర్తివెంటి పద్మావతి జ్ఞాపకార్థం భర్త సత్యనారాయణమూర్తిల ఆర్థిక సహకారంతో మంగళవారం మజ్జిగ పంపిణీని తహసీల్దార్ శ్రీవిద్య ప్రారంభించారు. దాతల సహకారంతో మోపిదేవి మండలంలోని జర్నలిస్టులు భక్తులకు అందిస్తున్న సేవలు అభినందనీయమని ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీవిద్య కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ సునీల్, వీఆర్ఓలు మూర్తి, బొడ్డు శ్రీనివాసరావు, జనసేన పార్టీ నాయకులు కోసూరు రామాంజనేయులు, దిడ్ల రమేష్, యార్లగడ్డ రవీంద్రబాబు, పూర్వ విద్యార్థుల సంఘం ప్రతినిధి మోర్ల రాంబాబు, విలేకరులు కొండపల్లి శ్రీనివాసరావు, బీడీఆర్ ప్రసాద్, కందుల సీతారామయ్య, రిమ్మనపూడి సుబ్రహ్మణ్యం, మోపిదేవి రాఘవేంద్రరావు, పిరాటి తులసిరాం తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో మనుషులు కాదు, కొద్దిగా వెనక్కి.
రండి రండి.
గ్లాసులు డ్రమ్ములో వేయండి అయ్యా. డ్రమ్ కొంచెం అప్పుడు సరిపోయినా ఎవడు సరిపోయారు ఎవరు?
అక్కడ ఆడ వెళ్ళనంట, కానీ అక్కడే ఉన్నా అన్నాడు. వెళ్ళదురా అన్నాడు.
తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. నైరుతి రుతుపవనాల తోడు ద్రోణి ప్రభావం ఉండడంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. మరో 4 రోజుల పాటు నైరుతి రుతుపవనాలు చురుగ్గా ఉంటాయని, ఈశాన్య అరేబియాలో తుఫాను కూడా కేంద్రీకృతమైందని చెప్పారు. వీటి ప్రభావంతో తెలంగాణలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. అలాగే ఉరుములు, మెరుపులు, పిడుగులు పడతాయని హెచ్చరించారు. వర్షాలు కురిసే సమయంలో గాలి వేగం 30 నుంచి 40 కిలోమీటర్లు ఉంటుందన్నారు. అటు ఏపీలో కూడా అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి. గోవా నుంచి దక్షిణ కోస్తా వరకు ద్రోణి కొనసాగుతోందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ప్రభావంతో అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. అలాగే శ్రీకాకుళం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, తిరుపతి, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలకు అవకాశం ఉందంటున్నారు. కొన్ని జిల్లాల్లో పిడుగులతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయంటున్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.